అతీతంగా అందరూ ఖండిస్తుంటే ఆవిడ తిరిగి మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి లైవ్ లో బెదిరింపులకు దిగారు మళ్ళీ నేను మళ్ళీ వస్తాను మీ ఇంటికి పరామర్శకి వచ్చే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాలి అని ఆవిడ లైవ్ లో కూర్చుని మా కుటుంబ సభ్యుల్ని ఆవిడ హెచ్చరిస్తున్నారు దీన్ని ఎలా చూడాలో నాకు అర్థం కావట్లేదు ఒక పక్కనేమో నేను సారీ అడగడానికే వచ్చానని చెప్తున్నారు ఒక పక్కనేమో పరామర్శ అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు అంటే సారీ అడగడానికి వస్తే పరామర్శ ఎందుకు ఉంటుందండి అంటే మీరు ఇండైరెక్ట్ గా మండి దాడి చేస్తాను అని చెప్పి మీరు హెచ్చరిస్తున్నారు మమ్మల్ని మీరు ఏమనుకుంటున్నారు గల్లా మాధవి గారు నేను సూటిగా అడుగుతున్నా మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు మీకింత అధికార అహంకారం పనికి రాదు మీరు వ్యవస్థల కన్నా పవర్ఫుల్ అనుకుంటున్నారా న్యాయ వ్యవస్థ కన్నా పోలీస్ వ్యవస్థ కన్నా మీరు పవర్ఫుల్ అనుకుంటున్నారా మీరు శాసనసభ్యులు కావచ్చు సీఎం కావచ్చు మినిస్టర్ కావచ్చు వ్యవస్థలకు లోపడి పనిచేయాలనే ఇంకితం మీకు లేదా అని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను అలాగే పెమ్మసాని గారు ఆయన చాలా చదువుకొని దేశ విదేశాలు తిరిగి ఆయన తిరిగి రాజకీయాల్లోకి వస్తున్నారు అంటే నిజంగా పార్టీలకు అతీతంగా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఆయన ఏదో ఇక్కడ ఉన్నటువంటి బురద రాజకీయాన్ని ప్రక్షాళన చేస్తారని నేను అనుకుంటే జనం కూడా అనుకున్నారు అనుకుంటే ఆయన ఇక్కడ ఉన్నటువంటి దురదరాజకాలను ఇంకా భ్రష్టు పట్టించే విధంగా ఆయన ఆలోచన విధానం ఉండడం చాలా దురదృష్టంగా నేను భావిస్తున్నాను అలాగే ఆఫీసుకి ఇంటికి నిప్పు పెడతారా ఆఫీస్కి ఇంటికి నిప్పు పెట్టారు పక్కనున్న ఇళ్లకి ఆ నిప్పు అంటుకుంటే మొత్తం పక్కని ఉన్నటువంటి సామాన్య ప్రజానికం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే విచక్షణ మీరు కోల్పోయారా కక్షతో మీ కళ్ళు మూసుకుపోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నాను ఇదే సందర్భంలో ఆవిడ నన్ను అడుగుతున్నారు మీ పిల్లలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు మీ నాన్నగారు ఇలా మాట్లాడుతుంటే దీన్ని మేము ఊరుకుంటే మీరేం మెసేజ్ పంపిస్తున్నట్టు ముందు తరాలకే అని అంటున్నారు నేను ఆవిడ సూటిగా అడుగుతున్నా మీరేమి మెసేజ్ ఇస్తున్నారు మీ పిల్లలకి న్యాయాన్ని మీ చేతిలోకి తీసుకోమని మీరు మెసేజ్ ఇస్తున్నారా వ్యవస్థల్ని కంట్రోల్ చేయమని మీరు మెసేజ్ ఇస్తున్నారా అవతలి వారు తప్పు చేస్తే అంతకు మించిన తప్పు మీరు చేయండి మీ పిల్లలకి మీరు మెసేజ్ ఇస్తున్నారా నేను ఇవ్వట్లేదు న్యాయం ఒకటి ఉంటుంది దాని పని చేసుకుపోతుంది మనం వ్యవస్థలకి లోబడి మనం ఉండాలి అనే నేను మెసేజ్ ఇస్తున్నాను ఏ చట్టం చెప్పిందమ్మా రాళ్ళు కర్రలు తీసుకుని ఇంటి మీదకి వచ్చి సారీ అడగమని ఏ చట్టం చెప్పిందో అలాగే ఇవాళ రాంబాబు గారు రెడ్ బుక్ ని కేర్ చేయను అని చెప్తున్నారు అలాంటి మనిషి లా అండ్ ఆర్డర్ కి రెస్పెక్ట్ ఇచ్చి ఆయన వల్ల తప్పు జరిగినప్పుడు వచ్చి సారీ చెప్తారు ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించాలి రాజ్య రెడ్ బుక్ అనేది ఒక కక్షపూరితమైన చర్య ఒక డెమోక్రసీలో జరగాల్సినటువంటి ఒక పని కాదు కాబట్టి ఆయన దాన్ని ఎగిరించి ధైర్యంగా నిలబడి ఒక పక్కనేమో ఆయన వల్ల తప్పు జరిగినప్పుడు జెంటిల్ మ్యాన్ గా ఆయన వచ్చి సారీ చెప్పడం జరిగింది అయినా కూడా దాడి చేశారు కానీ నేను చెప్తున్నాను ఇవాళ అంబటి రాంబాబు గారు రెండు వేల మంది చుట్టుముట్టిన ఇంటిని లోపల కూర్చుని ఒక్కళ్లే రాళ్లు రుబ్బుతున్న కత్తులు దూస్తున్నారు కానీ నిర్వీర్యం చేసి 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 వ్యవస్థ అనేది ఎంత పవర్ఫుల్ మీరు ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళ మీద కూడా దాడి చేస్తారా మీరు గమనించుకోవాలి అలాగే నేను పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని నేను లా అండ్ ఆర్డర్ ని కాపాడమని నేను అడగడం జరిగింది నేను అడిగితే మమ్మల్ని వాళ్ళు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఇప్పుడు గుర్తొచ్చారా మీకు ఇప్పుడు గుర్తొచ్చారా అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు నేను వాళ్ళని సూటిగా అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని తల్లిని తిట్టి మీరు ఓట్ల కోసం వచ్చేసరికి మీకు పవన్ కళ్యాణ్ గుర్తు రావచ్చునా మాకు మటుకు లా అండ్ ఆర్డర్ ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు మేము అడగకూడదు నాయని ఇదే న్యాయం నేను అడుగుతున్నా నన్ను ప్రశ్నించే వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను మీరు పవన్ కళ్యాణ్ తిట్టినటువంటి వ్యక్తులను వాటేసుకుని మీరు నన్ను ఈ ప్రశ్న అందిస్తున్నారని సంధిస్తున్నారు ఈ ప్రశ్న నాకు నేను నా పర్సనల్ రికమెండేషన్ కోసమో ఏదో ఫ్యామిలీ రికమెండేషన్ కోసమో నేను ఆయన అడగలేదండి నేను అడిగింది లా అండ్ ఆర్డర్ ని కాపాడమని ఒక డెప్యూటీ సీఎం గా ఆయన నేను అడిగాను తద్వారా అంబటి రాంబాబు గారు ఇతరులు కాపాడబడతారు లా అండ్ ఆర్డర్ ని కాపాడినప్పుడు దీన్ని మీరు ఒకసారి మీరు ఆలోచించుకోవాలి మీ మనస్సాక్షి దీన్ని వదిలేస్తున్నాం అలాగే అలాగే ఈ సందర్భంగా మా మాకోసం ఈ కష్టకాలంలో మాకు సపోర్ట్ గా ఉండడం కోసం మాకు ధైర్యాన్ని ఇవ్వడం కోసం తరలి వచ్చిన మా అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని మా కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటుందని తెలియజేస్తున్నాను కృతజ్ఞ